సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మనాయకుడు సర్వజ్ఞుడు సాయినాథుని మనం పూజిస్తూ భజిస్తూ ఈ యొక్క సత్సంగం జరుపుకుంటున్నాం. బాబాగారు జీవించినప్పుడు అనేక మంది మహాత్ములు, అనేక మంది బాబాను సేవించి ఉన్న వారు ఉన్నారు. ఆ సేవించి ఉన్న భక్తుల గురించి కొన్ని తెలుసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మనము ఆచార్య గణేష్ గోవింద నార్కే గురించి తెలుసుకుందాం. ఈ నార్కే గారు బూటి మనకు తెలుసు, బాబా బూటివాడ, బాబాకు మందిరం కట్టించిన రాతి మండపం బూటి గారు కట్టించారు. ఆ బూటి గారి అల్లుడే నార్కే. ఈ నార్కే గారు ఏంటంటే ఎంఏ ఎంఎస్సి అప్పుడే ఇంగ్లాండ్లో చదివాడు. ఈయన భూగర్భ రసాయనిక శాస్త్రంలో ఇంజనీర్, ఇంజనీర్గా మాంచెస్టర్లో చదువుకున్నాడు. ఈయన గొప్ప ఇంజనీర్. అయితే పంతొమ్మిది వందల పదమూడులో బూటి గారి యొక్క పిలుపు మేరకు షిరిడికి రావడం జరిగింది. షిరిడికి వచ్చి బాబా దగ్గర అప్పుడు సేవించాడు. ఈ యొక్క బూటి యొక్క బూటి అల్లుడైన నార్కే షిరిడి వచ్చినప్పుడు శ్యామ నార్కేని పరిచయం చేస్తాడు బాబాకు. ఏమనంటే, బాబా బాబా బూటి గారు అల్లుడని. అప్పుడు శ్యామ ఏమంటాడు, బాబా ఏమంటాడంటే, ఈయన నాకు ముప్పై తరాల నుంచి తెలుసు అంటాడు. నాకు ముప్పై తరాల నుండి ఈయన నాకు తెలుసు అంటాడు. అంటే ఆ నార్కేకు బాబాకు ముప్పై తరాల నుంచి ఉన్న సహసంబంధము. ఆ రకంగా ఈ యొక్క నార్కే బాబా దగ్గరకు వచ్చి, అదేవిధంగా బాబా గారి ఈ నార్కేకు ఈ యొక్క బూటివాడిని నిర్మించమని ఆ పని అప్పచెప్పడం. తర్వాత పంతొమ్మిది వందల యొక్క పదహైదు నుంచి రెండు మూడు సంవత్సరాలు ఆ బూటివాడను ఈ యొక్క నార్కే దగ్గరే ఉండి బూటివాడ నిర్మిస్తాడు. బూటివాడ నిర్మించి బాబా దగ్గరే ఉండి సేవలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈయన ఇంజనీరింగ్ ఉద్యోగం కావాలంటే అప్పుడు బాబా గారి పూనాలో ఒక ఇంజనీర్గా ఈయనకు ఉద్యోగం ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా సంతానం కావాలంటే నలుగురికి సంతానం ఈయన ఇప్పించడం జరుగుతుంది. ఈ యొక్క బూటి నార్కే బాబా దగ్గర కూర్చున్నప్పుడు బాబా రకరకాలుగా మాట్లాడేవాడు. ఒక్కోసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాడు. అప్పుడు నార్కే అనుకునేవాడు, ఏంటి బాబా పిచ్చివాడా, ఎందుకు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతాడు అనుకునేవాడు. అప్పుడు అప్పుడే బాబా అంటాడు, నేను పిచ్చివాని కాదు, నేను పిచ్చివాని కాదు అంటే సర్వజ్ఞుడు కదా ఆయన. అంటే బాబా ఏంటంటే ఒక వంద మంది భక్తులు ఉన్నప్పుడు ఎవరో ఒక భక్తుడికి సంబంధించిన ఒక మాట మాట్లాడతాడు, అది మిగిలిన వాళ్ళకి పిచ్చిగానే ఉంటుంది. కానీ ఆ భక్తుడు తెలుస్తుంది బాబా నా విషయం మాట్లాడాలి. ఒక్కోసారి ఆయన మాటలు ఎవరు కూడా అర్థం కావు, ఎందుకంటే ఆయన బ్రహ్మజ్ఞాని, ఏంటి ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన మాటలు మనకేం అర్థమవుతాయి. అప్పుడు అంటాడు, నేను పిచ్చివాడిని కాదని చెప్పి నాలుకతో అంటాడు. ఈ విధంగా ఒకసారి బాబా గారు కఫ్టీలు పంచుతున్నారు అందరికీ. కఫ్టీలు పంచుతూ ఉంటే అప్పుడు ఈ నార్కే ఏమనుకుంటాడంటే, నాకు కూడా ఒక కఫ్టీ ఇస్తే బాగుండు అనుకుంటాడు, నాకు కూడా కఫ్టీ ఇస్తే బాగుండు అనుకుంటాడు. అనుకుంటే అప్పుడు బాబా ఏమంటాడంటే, నా తప్పు లేదు, ఆ భగవంతుడు ఎవరికి ఇవ్వాలని చెప్పి చెప్తాడో నేను వారికే ఇస్తాను కఫ్టీలు, భగవంతుడు నీకు ఇవ్వద్దన్నాడు, అందుకని నీకు కఫ్టీ ఇవ్వటం లేదు అంటాడు.
అంటే అతని మనసులో మాట చెప్పడం, అతనికి ఎందుకు ఇవ్వలేదు అన్నది అది బాబాకే తెలుసు, దాని యొక్క అంతరార్థం. అదేవిధంగా ఒకసారి ఒక వృద్ధుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఈ యొక్క నార్కే ఆ వృద్ధుని తీసుకొని వస్తాడు. వృద్ధుని తీసుకొచ్చి, బాబా బాబా ఈయన అనారోగ్యంతో బాధపడుతున్నాడు, ఈయనకు ఆరోగ్యాన్ని చేకూర్చమంటాడు. బాబా ఏమంటాడంటే, అతనికి మరణం ఆశించింది, అతను ఎక్కువ కాలం బతకడు అంటాడు. అయినా బాబా మీరు అతనికి ఖచ్చితంగా ఊది ఇచ్చి అతనికి ప్రాణభిక్ష పెట్టాలి అంటాడు. సరే, అతని యొక్క నార్కే మాట కాదలేక ఊదిని ఆ యొక్క వృద్ధుడికి ఇస్తాడు. వృద్ధుడికి ఊది ఇవ్వగానే ఆ వృద్ధుడు ఊదిని తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత వృద్ధుడు మరణిస్తాడు. వృద్ధుడు మరణంగానే అప్పుడు నార్కే వస్తాడు, బాబా బాబా మీరు ఊది ఇచ్చారు, అతను మరణించాడు అంటాడు. అప్పుడు నేనే చెప్పాను కదా నాయన, అతనికి చూడు, అతను ఊపిరితిత్తులు చూపిస్తాడు. అతను ఊపిరితిత్తులన్నీ కూడా అనారోగ్యంతో కుళ్ళిపోయి ఉన్నాయి. అతను కర్మరాహిత్యము అంటే ఈ జన్మ నుంచి కొత్త జన్మకు వెళ్ళాలనే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క బాధ నుంచి ఆయన గట్టునెక్కడం కోసం నేను ఈ జన్మను ముగించాను అని చెప్పి ఆయనకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బాబా గారు ఒక్కోసారి ఈ యొక్క నార్కే చెప్తాడు, బాబా ఎక్కడున్నాడో తెలియదు. ఒక్కోసారి అదృశ్య రూపంలో బాబా వెళ్ళిపోతాడంట, ఎక్కడుంటాడో తెలియదంట. అసలు నార్కే ఏమంటాడంటే, బాబా మన భూలోకంలో కాదు ఉండేది, ఆయన గ్రహాలకు కూడా వెళ్ళిపోతుంటాడు, ఖగోళము అంతర్ అంతర్గ్రహాలు కూడా పోతుంటాడు అని చెప్పి నార్కే అంటాడు. అంటే నార్కే ఏమంటాడంటే కొన్ని కొన్ని వేల అనుభవాలు ఇచ్చాడు బాబా భక్తులకు, కొన్ని వేల అనుభవాలు ఇచ్చాడు. ఆ అనుభవాలు చెప్పడానికి అలివిగల అనుభవాలు. కానీ బాబా మనము ఈ భూలోకంలో ఉన్న బాబా అని చెప్పాను కూడా చాలా పొరపాటు. ఒకసారి బాబా ఈ ఖగోళంలో కూడా వెళ్తూ ఉంటాడు అని నార్కే చెప్తాడు. అప్పుడు ఒకసారి నార్కే అడిగితే బాబా అంటాడు, నీవెక్కడున్నావు, నేనెక్కడున్నా, ఈ ప్రపంచం ఎక్కడుంది అని బాబా అంటాడు. అంటే బాబా మనం అనుకునే ఈ యొక్క ఆరు అడుగుల శరీరం కాదు, బాబా ఇక్కడ కాదు, బాబా అన్ని గ్రహాలలో కూడా ఉన్నాడు అని నార్కే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బాబా గారు కూడా ఒకసారి ఐదు రూపాయలు పదిహేను రూపాయలు దక్షిణ అడుగుతాడు. పదిహేను రూపాయలు దక్షిణ అడిగితే అప్పుడు నార్కే దగ్గర డబ్బుల్లాగా డబ్బులు లేక, బాబా నా దగ్గర డబ్బులు లేవు అంటే అప్పుడు బాబా ఏమంటాడంటే, నీ దగ్గర దక్షిణ లేకుంటే యోగ వాసిష్టం నాకు సమర్పించు, యోగ వాసిష్టం నాకు సమర్పించు అని అంటాడు. అంటే యోగ వాసిష్టం అంటే వశిష్ఠుడు శ్రీరామచంద్రుడి మధ్యన జరిగిన సంభాషణ. కాబట్టి ఆ యొక్క యోగ వాసిష్టము చదివి శ్రీరామచంద్రుడికి వశిష్ఠ మహా మహర్షికి జరిగిన యోగ వాసిష్టం చదివి ఆ యోగ వాసిష్టంలో ఉన్న అర్థాన్ని అంతరార్థాన్ని నాకు తెలియజేయి అని ఈ యొక్క చెప్పడం జరుగుతుంది.
అదేవిధంగా నార్కే అంటాడు, ఎవరు బాబా మీ శిష్యులు అంటాడు. ఎవరు బాబా మీ శిష్యులు అని అంటే అప్పుడు బాబా అంటాడు, నాకు శిష్యులు ఎవరు? నా గురువు దగ్గర నేను శిష్యర్కం చేసిన విధంగా ఎవరు శిష్యర్కం చేయలేదు. నా గురువు దగ్గరికి వెళ్ళాలంటే నాకు వణుకు వస్తుంది. అలాంటి శిష్యర్కం చేసే శిష్యులే లేరు. అలాంటి గొప్ప ఉత్తములైన శిష్యులు లేరని చెప్పి బాబా అంటాడు. అంటే ఆ యొక్క నిజమైన శిష్యులు చాలా తక్కువ అని బాబా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి నార్కే భిక్ష చేయాలనుకుంటాడు. అంటే బాబా గారు యొక్క షిరిడీలో ఉన్నప్పుడు భక్తులు భిక్ష